Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం టపక ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా పాలకోడు ఇక్కడ 250 రూపాయల నుంచి 500 వరకు ధరలు పలికాయి. ₹250 to ₹500. Anantapuram 200 నుంచి 420 రూపాయలు, ₹200 to ₹420. Kalikiri 200 నుంచి 500 రూపాయలు, ₹200 to ₹500. Madanapalle 400 నుంచి 670 రూపాయలు, ₹400 to ₹670. Kalakada 100 రూపాయల నుంచి 400 రూపాయలు, ₹100 to ₹400. Kolar 200 నుంచి 440 రూపాయలు, ₹200 to ₹440. V Kota 100 రూపాయల నుంచి 420 రూపాయలు, ₹100 to ₹420. Palamaner 100 రూపాయల నుంచి 400 రూపాయలు, ₹100 to ₹400. Chintamani 70 రూపాయల నుంచి 410 రూపాయలు, ₹70 to ₹410. Vaddipalli 150 రూపాయల నుంచి 420 రూపాయలు, ₹150 to ₹420. Punganur 100 రూపాయల నుంచి 380 రూపాయలు, ₹100 to ₹380. Bagepalli 60 రూపాయల నుంచి 350 రూపాయలు, ₹60 to ₹350. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.